హాయ్ ఫ్రెండ్స్, కొబ్బరికాయ చెట్టుతోటి రాలిన టెంకాయలు అండి ఇవి. ముదిరిపి రాలుతాయండి. ఆ టెంకాయలు తీసుకొని మొత్తం అంతా పీస్ తీసేసి నేను కురుడి అనేది ఏ విధంగా తీసుకోవాలనో చూపిస్తాను. నేను ఒక గుండ్రాయితో కురుడి అనేది తీసుకుంటున్నాను. ఒక స్టీల్ రాడ్డుతో కూడా కురుడి అనేది ఈజీగా తీసుకోవచ్చండి. దీని కొబ్బరి కురుడిని ఏమంటారు మీకు తెలిసింటే కనుక ఏమంటారో కామెంట్ పెట్టండి. నాకు తెలిసి నేను కురుడినే అనుకుంటున్నా. దీని పేరు ఏమంటారో కామెంట్ పెట్టండి. ఈ విధంగా మనం బాగా మంచిగా టప్పగలగొట్టేసి ఎండలో ఎండబెట్టేసి మనం ఆయిల్ మిషన్లో ఆయిల్ కానీ తీసుకున్నా కానీ మనం పరగడుపున తీసుకొని తాగినా కానీ హెల్త్కు చాలా మంచిదండి. ఈ విధంగా చేసుకుంటే కర్రీస్లో కూడా కర్రీ కూడా టేస్ట్ బాగుంటుంది. నేను ఆ విధంగా ఒక 10 టెంకాయలు తీసుకొని కురుడి అనేది తీసాను. నేను ఒక రాడ్డుతో కూడా చూడండి ఇట్లా చుట్టుకారం తిప్పుతూ కొట్టి కురుడి అనేది తీసేసుకున్నాను. చూడండి, బాగా ముదిరింటుంది కాబట్టి ఆయిల్ కూడా మంచిగా వస్తుంది. కురుడి అనేది ఇట్లా మంచిగా అన్నీ తీసేసుకున్న తర్వాత ఒకరోజు 2-3 రోజులు ఎండలో పెట్టేసి మంచిగా కొంచెం మారిన తర్వాత మనం కొబ్బరి చిప్పలు లెక్క కుడకల లెక్క కట్ చేసి ఆరబెట్టుకుంటే కనుక ఇంకా మంచిగా అనేది ఎండుతాయి. చూడండి, మంచిగా అట్లా కొన్ని పగిలి వచ్చాయి కురుడి. మీకు దీని పేరు ఏమంటారో కామెంట్లో పెట్టండి. చూడండి, మొత్తం అంతా అట్లా మంచిగా తీసేసుకోవాలి. నాకు 10-12 కురుడీలు అనేవి వచ్చినాయి. మొత్తం అంతా అట్లా 2-3 రోజులు ఎండలో ఎండబెట్టిన తర్వాత నేను కొబ్బరి కుడికెళ్ళ లెక్క కట్ చేసుకుంటున్నాను. రెండుగా కుడకల లెక్క కట్ చేసి అట్లా ఎండలో పెట్టుకుంటే కనుక ఎండలో పెట్టుకొని మనం కర్రీస్లకు కానీ ఆయిల్ మిషన్లో వేసుకున్నప్పుడు ఆయిల్ అయినా కానీ బాగా వస్తుందండి ఆయిల్ అనేది. ఈ టిప్పు తెలియని వాళ్ళు ఉంటారని ఈ వీడియో పెడుతున్నాను. మొత్తం అంతా అట్లా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా మనం బయట కుడకలు తెచ్చుకుంటాం కదండి, ఆ విధంగా అనేది వచ్చాయి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్. బాయ్ అండి.